INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు 4వ వార్డు మాజీ బోర్డు మెంబర్ నళిని కిరణ్ వెంకట్రావు తన నివాసంలో స్థానిక మహిళలతో కలిసి ఘనంగా సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 4వ వార్డు మహిళలు విజయలక్ష్మి, సబిత, శాలిని, అశ్విని, ఐశ్వర్య, వైదేహి, బృంద, సంగీత, శివాని, మంజు తదితరులు పాల్గొన్నారు.
అరే ప్లేట్ పెట్టినరా? ప్లేట్
ఒక్క నిమిషం, మీరు చూడాలా?
హలో, వీళ్ళిద్దరు వేసేసి.
చిన్నారిది. Thank you అక్క.
అదే.
దక్క ఐశ్వర్యక్క.
చేతులు ఎందుకు అంటున్నారా ఇవి?
దా అక్క. హ్యాపీ ఉమెన్స్ డే అక్క. దా ఐశ్వర్యక్క.
ఇది చూడాలక్క. ఐశ్వర్యక్క ఆస్తమైందా? ఒక్క నిమిషం ఆగం.
ఏంది? హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. Happy women's day. కానీ happy women's day.
అదే.
Happy women's day. Thank you. Thank you.
అరే అందరికి కావాలి మన ఫోటోలు,
Happy women's day.
అందరికి ఇచ్చే.
ఇస్తా. Happy women's day. Thank you, thank you. అందరికి వచ్చినాయా? అవి ఇంకా రాను.
ఒక వారం తర్వాత.
అది ఫోన్ చేయరా? మరి కావాలి చేసినా ఫోటో.
వెనక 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 వెనక.
అయిపోయిందా?
అమ్మ ఒకసారి అందరికి హ్యాపీ ఉమెన్స్ చాలా అయిపోయింది.
డన్నా? ఏయ్ ఏసే కూర్చో అట్లే. బబ్బుగాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు international women's day celebration ward 4లో చేసుకుంటున్నాం. దీనికి మా మహిళా ప్రెసిడెంట్ మరి అందరూ మహిళలు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ముందుకు కూడా మనం చూస్తున్నాము మహిళలు ఎంత మంచి అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మనం చూస్తుంటే ఫ్లైట్ నడిపిస్తున్నారు, ఐఏఎస్ ఆఫీసర్ కానీ, పోలీస్ కానీ, లాయర్ కానీ, డాక్టర్స్ కానీ ప్రతి రంగంలో మహిళలు ముందుకున్నాము. అదే ఒక స్ఫూర్తిగా మేము ముంగడికి వెళ్తున్నాం. జెంట్స్ కన్నా ఇంకా స్ట్రాంగ్గా మేము ఉమెన్స్ ఉన్నామని రాష్ట్రంలో అందరికీ తెలుసు. ఇంకా ముందుకు కూడా వెళ్తాము. మా టిఆర్ఎస్ బీఆర్ఎస్ ఫైటర్ కవితక్కని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము ముంగడికి వెళ్తున్నాము. అక్కతోనే ఎప్పటికీ ఉంటాము, ఆ పార్టీతోనే ఉంటామని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి కంటోన్మెంట్ ఉన్న ప్రతి ఒక్క మహిళకి నా తరఫు నుంచి, మా మహిళల తరఫు నుంచి ప్రతి ఒక్కరికి happy women's day. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.